ఖానాపూర్ మండలంలోని సింగపూర్ పెద్దమ్మ తల్లి బోనాల ఉత్సవాలు కన్నుల పండుగగా పోతురాజుల విన్యాసాలతో బోనాలు సమర్పించిన గ్రామస్తులు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని సింగాపూర్ గ్రామంలో పెద్దమ్మ తల్లి గత ఆరు వందల సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తున్న పండుగని పండుగ కొరకు గ్రామం నుండి బోనం తీసుకొచ్చి మొదటి బోనాన్ని తల్లికి సమర్పించి గ్రామ మహిళలు, గ్రామస్తులు ఒక పొద్దులతో బోనాలు వండుకొని పెద్దమ్మ తల్లికి బోనాల నైవేద్యాన్ని సమర్పించి ప్రత్యేక మొక్కులు చెల్లించుకున్నారు. వర్షాలు బాగా పాడి పంటలు బాగా సమృద్ధిగా పండాలని, గ్రామంలో అర్హష్ బర్కత్ ఉండాలని గ్రామస్తులు మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ బోనాల పండుగ ఈ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ మొక్కులు తీర్చుకుంటే పంటలు, పాడి, పశువులు, చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు, భక్తులు అందరినీ కూడా సంరక్షించుకుంటూ ఎలాంటి ఆయుర అందరి సింగాపూర్ గ్రామము, ఖానాపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్లోని పెద్దమ్మ తల్లి దేవాలయము. ఈ పెద్దమ్మ తల్లి దేవాలయము రెండు సంవత్సరాలకు ఒక్కసారి వార్షికోత్సవంగా జరపబడుతుంది. ఇది పూర్వం నుంచి ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి ఆనవాయితీగా జరపబడుతుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అందరికీ ఇలవేల్పుగా సింగాపూర్ పెద్దమ్మ తల్లి ఇక్కడ విశేషమైనటువంటి అమ్మవారుకు కోరిన కోరికలు తీర్చేటటువంటి తల్లి కాబట్టి అందరూ సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవడము, దర్శించుకోవడము. ఈరోజు రెండు సంవత్సరాలకు ఒకసారి విశేషమైన కార్యక్రమం కాబట్టి దాన్ని దానికి రెండు సంవత్సరాలకు ఒకసారి గౌపిల్ల, గద్దెపోతు, ఇక్కడ చుట్టూరుగా ఈ గౌడ్స్ వాళ్ళు కానీ కుల వ్యవస్థగా ప్రతి ఒక్క కులం నుంచి కూడా వచ్చి వారి వారి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.